ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్ట్ పనుల పరిశీలన టైంలో విద్యుత్ శాఖ అధికారులపై మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. మొంథా తుఫాన్ కారణంగా విద్యుత్ వైర్లు తెగి 10 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడంపై ఫైర్ అయ్యారు మంత్రి. పర్యటనలో భాగంగా దోర్నాల మండలం కొత్తూరులో ఆయన పర్యటించారు. అయితే విద్యుత్ వైర్లు తెగిపోవడం కారణంగా కరెంట్ సరఫరా లేక బోర్లు తిరగక పంటలన్నీ ఎండిపోతున్నాయి అంటూ రైతులంతా కూడా మంత్రికి విన్నవించారు, తన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రైతుల బాధలు విన్న వెంటనే అధికారులను పిలిచి క్లాస్ పీకారు మంత్రి నిమ్మల. ప్రభుత్వం మారినా కూడా అధికారుల తీరు మాత్రం మారలేదు, పని చేయడానికి చాలా మంది అధికారులు ఇష్టపడట్లేదు అంటూ వాళ్లపై మండిపడ్డారు మంత్రి.
ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకు అంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడి ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి మనం ఎంతో వాళ్ళు అంతేగా. కానీ మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా 1 వీక్ బ్యాక్, వీక్ బ్యాక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్.
చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో పాటు. చెప్తున్నా ఏం చేస్తున్నావు, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా 5 సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు.
గడిచిన వారం రోజుల్లో వెలిగొండ ప్రాజెక్ట్ పనులను రెండోసారి పరిశీలించారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. వర్షాలకు దెబ్బతిన్న ఫీడర్ కెనాల్ టన్నెల్ పరిశీలనను కోసమని ఆయన వెళ్లారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
ఫ్లడ్ వచ్చింది, వైర్లు అయిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకు అంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడి ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి మనం ఎంతో వాళ్ళు అంతేగా. కానీ మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా 1 వీక్ బ్యాక్, వీక్ బ్యాక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్.
చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో పాటు. చెప్తున్నా ఏం చేస్తున్నావు, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా 5 సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా.